Hi అండి అందరికీ, welcome back to Mumbailo Andhra kitchen. ఈరోజు నేను ఖర్బూజా జ్యూస్ చేయబోతున్నానండి. ఖర్బూజా జ్యూస్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. వేసవికాలంలోని ఖర్బూజా జ్యూస్ని ఎక్కువగా తీసుకోండి. ముఖ్యంగా పిల్లలకు ఎక్కువగా ఇవ్వండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వేసవిలోని ఖర్బూజా తినడం వల్ల బరువు కూడా పెరగకుండా ఉంటుందండి. ఎందుకంటే అందులో క్యాలరీస్ కూడా తక్కువగా ఉంటుంది. అందుకని కర్బూజాని ఎక్కువగా తీసుకోండి. ముందుగా ఇలాగా కర్బూజాని కట్ చేసుకొని ఈ మధ్యలో ఉన్న పిక్కలు మొత్తం తీసేసుకోవాలండి. ఇందులో ఉన్న గింజలను మొత్తం తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. గింజల్ని కూడా యూజ్ చేసుకుంటారు కదండి. ఈ కర్బూజా జ్యూస్ రోజు తీసుకోవడం వల్ల ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుందండి. వేడి చేయకుండా చలవ కూడా చేస్తుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే చలవ కూడా చేస్తుంది అనమాట. అందుకని ఎక్కువ శాతం కర్బూజా తీసుకోవాలి. ఈ కర్బూజాలోని 95% వాటర్ ఉంటుందండి. అన్నిటికన్నా పుచ్చకాయ కన్నా కర్బూజా జ్యూస్లోనే ఎక్కువ శాతం వాటర్ ఉంటుంది. అందుకనే ఎక్కువగా ఈ వేసవిలోని కర్బూజా జ్యూస్నే తీసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా తొక్కలు మొత్తం తీసేసుకోవాలి. తొక్కలు మొత్తం తీసేసుకొని వాటన్నిటిని ముక్కలుగా, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అంతేకాకుండా పెద్దవాళ్ళకి అధిక రక్తపోటు కనుక ఉంటే వాటిని కూడా తగ్గిస్తుందండి. రక్తపోటుని తగ్గిస్తుంది. శరీరంలోని తెల్ల రక్త కణాలను వృద్ధి చేసి అలాగే రక్తంలోని ఇన్ఫెక్షన్ కూడా రాకుండా కాపాడుతుందండి. కర్బూజా పండు తీసుకోవడం వల్ల జీర్ణశక్తి కూడా పెరుగుతుందండి బాగాన. కిడ్నీలోని రాళ్ళు కనుక ఉంటే అవి కూడా వాటిని కూడా కరిగిస్తుందట అండి. ఈ కర్బూజా జ్యూస్లోని ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయండి, మనకి తెలియనివి. అందుకని కర్బూజా జ్యూస్ని లేదా కర్బూజా పండుని రోజు తీసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు కనుక అవ్వకపోతే వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ తీసుకోండి, చాలా మంచిది. ఇలా మొత్తం ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని, నాకు ఇక్కడ చిన్న మిక్సీ గిన్నె ఉందండి, నా దగ్గర పెద్ద మిక్సీ గిన్నె లేదు. మీ దగ్గర పెద్దది కనుక ఉంటే తీసుకోండి. ఇలా ముక్కలు మొత్తం మిక్సీ గిన్నెలో వేసుకొని 3 స్పూన్లు చక్కెర వేసుకున్నానండి. మీకు చక్కెర ఇష్టం లేకపోతే బెల్లం వేసుకోవచ్చు, లేదా ఖర్జూరం కూడా వేసుకోవచ్చు. నేను కొన్ని పాలు తీసుకొని పాలు వేసుకున్నాను. హాఫ్ గ్లాస్ పాలు వేసుకొని మొత్తం మిక్సీ పెట్టుకున్నాను. మీద నేను ఒక గ్లాస్ పాలు యూజ్ చేశాను అనమాట. అయితే గ్లాస్లోని కొన్ని ఐస్ ముక్కల్ని వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే తీసేయచ్చు. ఈ వేసవికాలంలోని చల్లగా ఉంటుంది కదండి, అందుకని నేను తక్కువ ఐస్ క్యూబ్స్ యూజ్ చేశాను. అలాగే మిక్సీ పట్టిన జ్యూస్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి గ్లాస్లోని. నేను కొన్ని కర్బూజా ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వాటిని ఇలా మీదన వేసుకున్నాను. కర్బూజా జ్యూస్ తాగుతప్పుడు మధ్య మధ్యలో ఇలా కర్బూజా ముక్కల్ని తింటూ తాగుతూ ఉంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే ఇంకా బాగుంది. నా దగ్గర ఖర్జూరం లేదు, లేకపోతే నేను ఖర్జూరంతో యూస్ చేసి చేసేదాన్ని. అందుకని నేను ఇలా చేశాను. తప్పకుండా మీరందరూ కర్బూజా జ్యూస్ని ఈ వేసవి కాలంలో తీసుకోండి. వేసవి కాలంలోనే కాదు, ఎప్పుడు కూడా తీసుకోండి. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే ఏ వీడియోస్ అయినా ఫస్ట్ మీకే వస్తుంది. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. కొత్త వాళ్ళు కనుక అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you for the